ఎన్నికలు సమీపిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ మీద దృష్టి పెట్టి కొన్ని దగ్గరలో క్లియర్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఈ క్రమంలో టికెట్లు రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ టికెట్లు రాని వాళ్లకు ఇప్పుడే ఆల్ ఆఫ్ the సడన్గా నీళ్లు గుర్తొస్తున్నాయి, రోడ్లు గుర్తొస్తున్నాయి, పింఛన్లు గుర్తొస్తున్నాయి, జెండర్ గుర్తొస్తుంది. అంటే జెండర్ అంటే మేలా ఫీమేలా అని జెండర్ గుర్తొస్తుంది, సామాజిక వర్గం గుర్తొస్తుంది, ఆత్మగౌరవం గుర్తొస్తుంది, అభివృద్ధి గుర్తొస్తుంది. అబ్బో అన్నీ వరుస పెట్టి భలే గుర్తొచ్చేస్తున్నాయి. ఈరోజు సింగనమల, ఉమ్మడి అనంతపురం జిల్లా సింగనమల ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి గారు, ఆ మేడం గారు కూడా ఫేస్బుక్ లైవ్ పెట్టి సంచలనమైన కమెంట్స్ చేశారు. సింగనమల ప్రజల కోసం నీళ్ళ కోసం యుద్ధం చేయాల్సి వస్తుంది, ఒక వర్గం ఒక కులానికే నీళ్ళు ఇస్తారా, ఒక కులానికే నీళ్ళు ఇస్తారా, ఎస్సీ మహిళ అంటే చిన్న చూపా, ఎస్సీ నియోజకవర్గానికి నీళ్ళు ఇయ్యరా, నేను ఎవరి కాళ్ళైనా పట్టుకోవాలా, మీ యువ సాటిస్ఫై చేయాలంటే కాళ్ళు పట్టుకోవాలా, ఎంత ఇబ్బంది పడుతున్నావు, యుద్ధం చేయాల్సి వస్తుంది, సీట్ ఇస్తాడో లేదో తెలియదు, ఏం గడపడకు తిరగమన్నావు, తిరిగినాం కదా సక్సెస్ఫుల్గా, తిరిగితే ఇస్తా అన్నప్పుడు మాటలు తప్పుతారులే, ఇస్తారని అనుకుంటున్నాం. ఎవరైనా ఆల్రెడీ చెప్పేశారు, అది వేరే విషయం, కానీ ఎవరైనా ఆల్రెడీ చెప్పేశారు, ఆ విషయం ఆమెకు తెలిసింటారు కదా. సో మొత్తం మీద ఇప్పుడు కులం గుర్తొచ్చింది, ఎస్సీ మహిళ అంటే చిన్న చూప, ఎస్సీ కులం అంటే చిన్న చూప, ఒక కులానికే ఇస్తారా అంటే అటు అనంత అంటే ఈమె మా కాలువల ద్వారా నీళ్ళు అండ్ నీళ్ళు ఇవ్వకపోవడం, ఒక కులం వాళ్ళ దగ్గర పోయి కాలు పట్టుకోవాలంటుండే, ఇవన్నీ కూడా అటు అనంత ఎమ్మెల్యే వెంకటరామిరెడ్డి, ఇటు తాడిపత్రి ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిని టార్గెట్గా చేసుకుని విమర్శలు చేసినట్టు కనిపిస్తూ ఉన్నాయి. సరే, సీట్ రాలేదని మనకు ఆశ్చర్యం అనిపించేది ఏంటంటే, ఎందుకమ్మా ఇప్పుడు ఎన్నికల పంచాయతీ అంటే ఇప్పుడు టికెట్ల పంచాయతీ మొదలయ్యేంత వరకు మనకు నీళ్ళు గుర్తు రాలేదా, యుద్ధం గుర్తు రాలేదా, సామాజిక వర్గం గుర్తు రాలేదా, జెండర్ గుర్తు రాలేదా? ఎందుకమ్మా మరి మీ భర్త గారు రెడ్డి గారే కదా, ప్రభుత్వ సలహాదారుగా ఉన్నారు కదా, రెడ్డి గారే కదా మీ భర్త గారు, మరి మీకు ఇప్పుడు కులం ఎందుకు గుర్తొస్తుంది? ఎస్సీ నియోజకవర్గానికి చిన్న చూపు చూశారు, మరి ఇన్ని రోజులు గుర్తు రాలేదా? ఎస్సీ మహిళను చిన్న చూపు చూశారు, మరి ఇన్ని రోజులు గుర్తుకు రాలేదా? టికెట్ల పంచాయతీ వచ్చేంత వరకు గుర్తుకు రాలేదా తల్లి? ఇప్పుడే గుర్తొచ్చిందా అమ్మ? కాళ్ళు పట్టుకోవాలా? ఎవరు పట్టుకోమన్నారు? ఎవరన్నా చెప్పారా అట్లా? ఏందో అసలు ఎంత ఈజీగా ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ దిగుతారు, ఎంత ఈజీగా ఎమోషనల్ కార్డ్స్ వాడేస్తారు. కులం కార్డు, జెండర్ కార్డు, బేసిక్గా పొలిటికల్ పార్టీలే కాదు, ఉద్యోగుల విషయంలోనే కాదు, ఫ్రెండ్స్ విషయంలో, ఎవరి విషయంలో అయినా ఈ విధంగా ఎమోషనల్ ఏమంటారు, ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ చేసేవాళ్ళు, ఈ విధంగా కులం కార్డు, జెండర్ కార్డు అంటే ఇట్లా కార్డు వాడేవాళ్ళు నాకంటే పరమ చిరాకు వ్యక్తిగతంగా. ఇంట్లో వాళ్ళు కావచ్చు, పక్కన వాళ్ళు కావచ్చు, మామూలు చిరాకు కాదు, నాకు జర్రెలు పాకినట్లు అవుతాయి ఇలా ప్రతి దగ్గర ఎమోషన్ తీసుకొని వచ్చి. చేతనైతే ఫైట్ చేయాలి. మీ నియోజకవర్గానికి మీరు నీళ్లు తెచ్చుకోలేకపోతే 5 సంవత్సరాలు సైలెంట్గా ఉండి మీకు టికెట్ రాకపోతే నోరిప్పుతున్నారు చూడండి. మీలాంటి వాళ్ళు ఎందుకమ్మా లీడర్గా? ఆ ప్రజలకు మీలాంటి వాళ్ళు ఎందుకు లీడర్గా? ఏమంటే ఎస్సీ నియోజకవర్గంలో ఎస్సీకే ఇస్తారు కదా, మీరు లేకుంటే ఇంకో ఎస్సీకి ఇస్తారు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారేమో ఎస్సీ నియోజకవర్గంలో రెడ్డికి వేయలేరుగా. చంద్రబాబు ఏమో ఎస్సీ నియోజకవర్గంలో కమ్మకి వేయలేరుగా, ఎందుకో ఎస్సీకే ఇస్తారుగా. మరి మీకు టికెట్ వస్తే బా నియోజకవర్గ ప్రజలందరికీ మేలు జరిగినట్లు. అబ్బా నీళ్లు బ్రహ్మాండంగా బిస్లరీ వాటర్ వెళ్తాయి ఇంటింటికి. మీకు సీట్ రాలేదనుకో ఇంటింటికి మురికి నీళ్ళు వెళ్తాయి. మీకు సీట్ వస్తే నియోజకవర్గం బాగున్నట్లు, మీకు సీట్ రాకపోతే నియోజకవర్గం బాగలేనట్లు. ఏం అసలు అర్థమే కారబ్బా నిజంగా. ఎట్లా లీడర్స్ అవుతారో ఏమన్నా. టికెట్ రాలేదు, ఆ టికెట్ మీద ఫైట్ చేయాలి. దాన్ని పక్కన పెట్టి ఎస్సీని కాబట్టి, మహిళలు కాబట్టి, వీళ్ళ భర్త గారు మళ్ళీ రెడ్డి గారే, ఆయనే కీలకం, ప్రభుత్వ సలహాదారుగా ఉన్నారు. మరి నీళ్ళ కోసం యుద్ధం అంట, కాలు పట్టుకోవాలంట, ఆత్మగౌరవాన్ని చంపుకోవాలా అంట, మీకు సాటిస్ఫై చేయాలా మేము వచ్చా అంట. ఏం సర్వేలు గిర్వేలు అని చెప్పి నేను అంత దూరం పోయి సీఎం దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడాను, ఏం మాట్లాడతాం అంత దూరం పోయి అంటున్నారు. ఇప్పుడే దూరం అయిపోయానా? సీఎం ఇల్లు సింగనమల, ఇంతకుముందేం దూరం కాలేదా తల్లి? ఏంటో అసలు నిజంగానే గొప్పలా సామి.